చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఇదన్నమాట సంగతి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఇదిగోండి. ఆహా, మా రుబ్బిగాడికి బోణి. ఈరోజు వీడియో చిట్టి జంతికలు అండి. ఇక్కడ చూడండి దగ్గరికి, ఇట్లా బుడ్డి బుడ్డి జంతికలు. అది వేడిగా ఉంది మా కిందది తీసుకుంది కానీ తర్వాత ఆగు. సో ఇవి ఎలా చేశాను ఏంటి అనేది చూసేయండి. ఇదిగోండి, ఇక్కడ ముందు మనం పప్పు నానబెట్టుకోవాలి. ఇక చూస్తున్నారు కదండి, మీరు ఏ బౌల్ తీసుకున్నా కానీ ఒక ఈ కప్ అనే కాదు, ఇక్కడ నేనైతే ఈ కప్ తీసుకుంటున్నాను, మెజరింగ్ కప్పు. దీంతో ఒక కప్పు మినపగుళ్ళు, గుళ్ళున్నా మినప పప్పున్నా అంటే చాయ్ మినపప్పు ఉన్నా కానీ పర్వాలేదు. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు. ఇవి మనం శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు పోసి ఒక గంట సేపు నాననివ్వాలండి. నానిన తర్వాత మళ్ళీ మనం ఆ నీళ్ళన్నీ వంపేసుకుని, కొలత కావాలి కదా మనకు, దానికోసం అని చెప్పి ఆ నీళ్ళన్నీ వంపేసుకుని మనం ఏ కప్పుతోటైతే పప్పు నానబెట్టామో దానికి 2 రెట్లు, అంటే ఇప్పుడు మనం 3 కప్పులు నానబెట్టుకున్నాం కదండి, దీనికి 6 కప్పులు నీళ్లు పోసుకుని చక్కగా కుక్కర్లో పెట్టేసి విజిల్ రానివ్వాలి. సో 4 విజిల్స్ వచ్చినాకండి గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి మెత్తగా అయిపోతుంది, శనగపప్పే కొంచెం అక్కడక్కడ ఉంటుంది. నేను తొందరగా ఆరుతుందని కలుపుతూ ఉండేసరికి పెసరపప్పు మినపప్పు మొత్తం ఇట్లా అయిపోయింది. దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకుని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి, ప్రాపర్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇది మార్కెట్ నుంచి తెచ్చిందేనండి బియ్యపిండి. ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని ఏమి ఉండదు, డైరెక్ట్గా ఏది అవైలబుల్ ఉంటే అది. ఫ్రెష్ కాకపోతే ఏంటంటే మనం డేట్ చూసుకుని తెచ్చుకుంటే ఫ్రెష్గా చేసింది అనుకోండి బాగుంటుంది. నిల్వ ఉన్నదైతే ముక్కు వాసన రాకుండా అట్లా అదొకలాగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి తగినంత ఉప్పు, మ్యాండేటరీ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూను వాము, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, 1 టేబుల్ స్పూను కారం. ఉప్పే తగ్గుద్ది అనిపిస్తుంది నేను వేసిన క్వాంటిటీ నాకే, ఎందుకంటే మనం మళ్ళీ ఇందులో ఆ పేస్ట్ వేసుకుంటాం కనుక ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే ముందు మంచిగా చక్కగా పొడిగానే ఉండగానే అన్నీ కలిపేసుకోవాలండి.
ఎక్కడ కొంచెం ఉప్పు అవి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అట్లా లేకుండా చక్కగా అంత మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది మేము హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో మేము రెంట్కు ఉండేవాళ్ళం అండి, అప్పుడు నేర్చుకున్న రెసిపీ అన్నమాట ఇది. ఇప్పుడు దీనిలోకి బాగా కాసిన ఆయిల్ ఒక 2 స్పూన్లు అండి, టేబుల్ స్పూన్స్. మేము అప్పుడు అద్దెకున్నప్పుడు అండి ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నాం. మమ్మల్ని వేరేలాగా చేస్తారు, ఇట్లా చేయరు. కారపూస చక్కడాలు 2 రకాలుగా చేస్తారు అంతే. ఇట్లా పిండి ఉడకబెట్టి చేయటం అది అట్లా కాకుండా బియ్యంలోనే అన్నీ వేసి పట్టించేస్తారనమాట. మినపప్పు, సగ్గు బియ్యము ఇట్లా అన్నీ కొంచెం వేడి ముందు మనం స్పూన్తో కలుపుకున్నాకండి బాగా ఇట్లా చేత్తోటి మెదుపుకుంటూ ఈ ఆయిల్ పిండి అంతట్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, చక్కగా ఇట్లా కలిపేసుకున్నాక ఒక్కసారి మనం పిండి కొంచెం చెక్ చేసుకోవాలి, ఉప్పు అవి సరిపోయినాయా లేదా అనేది. కారం అయితే సరిపడా ఉందండి. కొంచెం ఉప్పు కారం రెండు ఎక్కువగా ఉన్నట్టే ఉండాలి.
ఉప్పే లేదు.
కారం బాగుంది, ఎందుకంటే మళ్ళీ మనము పేస్ట్ చేసుకున్నది కూడా వేసి కలుపుకుంటాం కనుక చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇదంతా వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
పప్పు పేస్ట్ లాగా ఉంది అది. పప్పుని దీంట్లో కలుపుతున్నారు.
పప్పే కదా మరి, ముద్దపప్పు కాదు, 3 పప్పులు ఉన్నాయి ఇందులో.
మామూలు ముద్దపప్ప.
ఇప్పుడు ఇది మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నేను మీకు బియ్యపిండి ఎంత తీసుకున్నాను అనేది చెప్పలేదు కదా, బియ్యపిండి హాఫ్ కేజీ అండి. ఇప్పుడు నేను తీసుకున్న పప్పుల కొలతకి బియ్యపిండి హాఫ్ కేజీ. ఇంకా మీరు దాన్ని బట్టి కొలత అనేది పెంచుకోండి, ఒకవేళ ఇంకెక్కువ చేద్దాము అనుకుంటే కనుక. ఇప్పుడు ఇంత మాత్రం చేస్తే వారం రోజులు చక్కగా హ్యాపీగా తినొచ్చండి. బాగా వదుగా అవుతాయి కదా మనకి చక్కడాలు అనేసరికి. సో ఇది మంచిగా కలపాలి. ఇప్పుడు మన చేతులకు పని చెప్పాలన్నమాట,
ఈరోజు మీకు హ్యాండ్స్ ఎక్సర్సైజ్.
హ్యాండ్స్ ఎక్సర్సైజ్. అందుకే నాకు మజిలు ఇట్లా ఉంటుంది ఎప్పుడు,
అవా.
ఏదో ఒకటి చేస్తూ ఉంటా కనుక. మరీ పిండి ఇట్లా గట్టిగా ఉండకుండా అండి చూసి మనం కొంచెం ఎన్న పడితే ఒక చేయి తడుపుకుంటూ పిండి అనేది కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ముందేం వాటర్ పోయొద్దు, ఆ పిండి అంతా కలిసినాక అప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. పిండి అయితే చక్కగా ఇట్లా కలుపుకోవాలండి. మనము కలుపుకొని ఎప్పటికప్పుడు తీసుకుంటాం కదా చక్కడాలు గిద్దలో పెట్టుకుని ఒత్తుకోవడానికి. మిగిలింది ఇట్లా తడిగుడ్డ పెట్టి కప్పేసుకోవాలి. అలాగే తీసిన దాన్ని, ఇది ఇరుకైపోయింది పళ్ళు, గిద్దలోకి పెట్టేటప్పుడు అండి చక్కగా కొంచెం పిండి అనేది ఇట్లా అనుకోవాలి, అప్పుడు జిగురు వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఈ చకినాలు చేసేటప్పుడు కూడా పిండి చక్కగా ఇట్లా అంటే బియ్య పిండికి మంచి జిగురు వస్తుంది చూసారా, అట్లా పిండి బాగా జిగురు వస్తుంది, బాగుంటుంది అనమాట. గుల్లగా కూడా వస్తాయి. మనం ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అంటే దేనికి అది వాయి అప్పుడు అది మన కాలుతూ ఉంటుంది కదండి, ఏగుతూ ఉండే లోపల ఈ లోపల మనం ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా మూడు ఉంటాయి కదా చక్కడాలకి, అది వేసుకోవాలి. దీని ఏజ్ వచ్చి దాదాపుగా ఒక 18 సంవత్సరాలు అట్లా ఉండొచ్చు. దేని అనుకుంటున్నారు? దేని ఏజ్ అనుకుంటున్నారు?
అది చక్కడ
చక్కడాలు గిద్దది. సో దీన్ని ఇట్లా పెట్టేసుకొని ఈ రాంగ్ థ్రెడ్ పడనంత వరకు వీటికి ఏం అవ్వదండి. రాంగ్ థ్రెడ్ పడితేనే పాడైపోతాయి. జాగ్రత్తగా వాడుకోవడమే, ఏ వస్తువైనా అంతే, మనం వాడుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. నేను ఎక్కువ వాడేది ఇదే, సన్నకార పూస కూడా తక్కువ చేసేది. ఎప్పుడన్నా చేస్తే ఆలు భుజియా చేస్తా, కానీ ఎక్కువ వాడేది ఈ ప్లేటు. అయితే ఇప్పుడు మనము చిట్టి చక్కినాలు చేసుకుంటున్నామండి. దానికి ఇలా ముందు ఇప్పుడు సంజనాలు అంటాలు చేయాలన్నా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ముందు ఇలా కొంచెం పొడవుగా తీసుకుని ఇట్లా చుట్టేసి పెట్టేసుకోవచ్చు. నాకు డైరెక్ట్గా ఒత్తటం కూడా వచ్చు, కాకపోతే ఎవరన్నా ఫస్ట్ టైము ట్రై చేస్తున్నారు అనుకోండి, ఆయిల్లో తిప్పాలంటే కష్టము. ఇలా మనం ఏదన్నా క్లాత్ ఇట్లా ఇదిగో
డైరెక్ట్గా అంటే అట్లా గ్యాస్లో వేసేస్తావా?
దీంతో కూడా ఇట్లా తిప్పుకుంటా చుట్టూ వేసేయచ్చు. ఇప్పుడు చూపిస్తాను నీకు ఇట్లా
ఆహా.
ఇట్లా. కాకపోతే ఏంటంటే ఇది కరెక్ట్గా షేప్ అది బాగుంటుంది.
ఉమ్.
సో మన దగ్గర అన్నిటికీ చిట్కాలు ఉన్నాయి. సో ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ప్లాస్టిక్ కాగితం ఇవన్నీ ఎందుకని చెప్పి నేను తమలపాకులు కోసుకొచ్చా, సంజన కోసుకొచ్చింది లేండి, నేను కాదు అది. సో మనం ఒక వాయికి ఏ వాయికి ఆ వాయి చక్కగా ఇదిగోండి కొంచెం వేస్తే అది అమ్మట పైకి వచ్చింది అనుకోండి, ఆయిల్ కాగినట్టు. ఇంకా కాగలేదని అర్థం.
కాకపోతే అది రాలేదు కదా.
మనకి పిండి ఏదన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే అండి, జస్ట్ ఊరికే అట్ట తడిచే చేసుకుని మద్దం చేస్తే చక్కగా సెట్ అయిపోతుంది. చక్కగా నూనె కాగినాక ఇలా ఒకటొకటి వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ముందు, తర్వాత కొంచెం సెగ పెంచుకుంటే మంచిగా ఎగుతాయి, లేకపోతే ఒకసారి కలర్ వచ్చేస్తాయి.
ఇదే తీసుకోవచ్చు కదా నువ్వు.
అదే ఇటు పెట్టుకోవాల్సింది, రాంగ్ పెట్టా నేను. మనం పెట్టుకున్న ఆయిల్ ప్రకారం సరిపడా ఇంకోటి పడుతుంది ఇందులో. మనకి ఏదైతే అట్లా ఉడుకుతుంది కదండి, అది ఆగిపోతే మనకి చక్కగా అయిపోయినట్టు అనమాట.
అయిపోయినాయి ఇంకా ఇంకా ఓకే, మొత్తం మొత్తం ఆగిపోవాలి కంప్లీట్గా.
ఏగినట్టు ఇంకా అవ్వల, కొంచెం తగ్గాలి. మేడం గారు ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. ఏమి అట్ట రాదనే కదా నేను పొడుగ్గా నీకు చక్కగా నేర్చుకుంటావనే కదా చెప్పింది. అరే పాడు చేయకు సంజమ్మ ప్లీజ్. ఇంకంతే. అరే రే పోన్లే, ఏం కాదు నేర్చుకో, అట్లాగే వస్తుంది.
నేనే తింటాను.
ఏముంది, ఒకసారి రాకపోతే ఇంకోసారి అదే వస్తుంది.
అది
అది మధ్యలో అదేంది ఏంది చుట్టా అట్లనేనా?
ఏమైంది? దగ్గరగా అయిపోయింది అది.
దగ్గరగా పెట్టుకో. చూసారండి, అట్లా మనకి ఉడక ఆగిపోతే ఇంకా ఈ ఏగిపోయినట్టేనమాట. మన కలరు అర్థమవుతుంది. ఇక అది ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఇంకా అదే గుర్తు. చక్కగా ఇంకా అన్నీ ఇట్లా చేసుకోవటమే. ఎంత సింపుల్గా చేసేసుకున్నామో చూసారా.
సంజన వేసిన
ఇది సంజం వేసిన వంకర టింకర్ల వాయండి. పర్లేదులేండి, చైన్ ఇస్తేనే కదా నేర్చుకునేది వాళ్ళైనా కానీ.
అవి ఓపెన్ కూడా అయిపోయినాయి అన్నీ.
ఓపెన్ కూడా అయిపోయినాయి. ఇది నేను వేసాను బుజ్జి బుజ్జి చెక్కడం. సో ఇట్లా ఇంకొంచెం ఆగితే ఇది తీసేయచ్చు. ఇంకా అంతే అండి, సింపుల్గా అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. నాకు మొత్తం మీద ఎంత టైం పట్టిందనే చెప్తా స్టార్టింగ్ నుంచి. అన్నీ ఇట్లా చేసేసుకోవాలండి. అయితే ఇది నేను చాలీ చాలని పాత్ర తీసుకున్నా. ఇక్కడ చూడండి, మనం డైరెక్ట్గా అందులోకి వేసేసుకోకూడదు. ఏదన్నా ఇట్లా పెట్టుకుంటే ఆ ఎక్స్ట్రా ఆయిల్ అనేది పడుతుంది. చూసారా ఎంత వచ్చిందో, ఒక తిరమాతకు సరిపడా నూనె వచ్చింది. అదే డైరెక్ట్గా వేస్తామనుకోండి, నూనె గురించి అని కాదు, ఆయిల్ ఆయిల్గా అవుతాయి అన్నమాట.
అది మెయిన్ అబ్జర్వ్ అయిపోతుంది.
అది బాగుండు అట్లా. ఓకే, సో మొత్తం ఇట్లా చేస్తాను. మొత్తానికి నాకు ఒక అంటే కుక్కర్ పెట్టేది ప్రాసెస్ టైం కాదు కదా, కుక్కర్ కడిగి పెట్టేస్తాము నానబెట్టుకున్న ఒక గంట ముందు. సో కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత అది ఆరిన తర్వాత మన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
1 hour time.
45 నుంచి 1 అవర్ జస్ట్ ఫ్రై చేసుకోవటానికి మాత్రం పట్టిన టైము. చక్కగా ఒక వారానికి సరిపడా మనకు స్నాక్ రెడీ అయిపోయింది కదండి. బయట నుంచి ఇప్పుడు రేపు పిల్లలకి స్కూల్కి పెట్టాలన్నా దేనికైనా
ఒక నిమిషం, సాటర్డేనో సండేనో వీకెండ్స్ కాబట్టి అందరు ఫ్రీ ఉంటారు కాబట్టి ఆ రోజున చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏ వీకెండ్లోనో చేసుకున్నారనుకోండి, పిల్లలకి స్నాక్ లాగా అట్లా పెట్టించేసేయచ్చు. అసలు తినకుండా ఉండలేం కదండి. డీప్ ఫ్రై తినొద్దు, మళ్ళా స్వీట్ తినొద్దు, హాట్ తినొద్దు, ఏమి తినొద్దు అంటే ఎట్ట బతకాలి? బతకలేం కదా అసలు. ఇంకా అసలు బతుకు మీదే విరక్తి పడుతుంది. అలా కాకుండా కొంచెం మనం ఇంట్లో చేసుకుంటే రోజు ఇవే తింటామని కాదు, అప్పుడప్పుడు చేసుకుని తింటే
క్రేవింగ్స్.
మనకు ఆ క్రేవింగ్స్ అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి మన chitti jantikalu last why కూడా అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా ఈ ఆయిల్ అయితే మాత్రం నేను దేనికి వాడనండి, అందుకే చూసి తక్కువే పోసుకుంటా, ఎక్కువసేపు పడుతుంది నాకు అందుకే టైము. అదే కనుక ఎక్కువ ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోద్ది, కానీ మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని లోతు మూకుడున్నది పెట్టి అర కేజీనే పోస్తా. దానిలో ఇదిగోండి పావు కేజీ ఆయిల్ అయింది, ఒకసారి దగ్గర చూడండి, పావు కేజీ ఉంది. అట్లా మామూలుగా అయితే వంటకి నేను కట్టిగా నూనె వాడతానమాట. అది వేస్తే ఏంటంటే డీప్ ఫ్రైకి కరెక్ట్ కాదు, బాగోట్లేదు. నేను ఓన్లీ ఇట్లాంటి వంటలకు మాత్రం రిఫైండ్ ఆయిలే వాడతానండి. సో మొత్తానికి మన వంట అయిపోయింది. ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో చెప్పండి ఎట్లా వచ్చింది అనేది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదిగోండి చక్కగా మనకి నువ్వులు అవి కూడా మంచిగా ఏగి చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఎక్కువేం ఆయిల్ పీల్చవు. పిండి కనుక పలుచగా కలిపారంటే మాత్రం ఆయిల్ పీల్చేసుకుంటాయండి, అదొకటి చూసుకోవాలి. ఇవి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చక్కగా 15 రోజులైనా మంచిగా ఉంటాయండి, గాలాడకుండా పెట్టుకుంటే. ఇది డీప్ ఫ్రై ఐటెంలోకి నూనె అసలు పీల్చకుండా అంటూ ఉండదండి. కాకపోతే ఏంటంటే కంపారిటివ్లీ మనకి మరీ నూనె నూనె తింటుంటే నూనె టేస్ట్ వస్తాయి కదా, అట్లా అయితే ఉండవు. మీరు అస్సలు అలా కొంచెం కూడా ఆయిల్ పీల్చొద్దు అంటే గుల్లగా వస్తాయి, పర్వాలేదు బాగా వస్తాయి, కొంచెం గట్టిగా ఉంటాయి అంతే. మనం కాసి పోసాం కదా ఆయిల్, అది పోయకోకుండా వేసుకున్నా కానీ బాగా వస్తుంది అనమాట. ఒకసారి అట్లా ట్రై చేసుకుని చూడండి, అలా కూడా బాగా వస్తుంది. లేదు ఇట్లా ఇట్లా ఏంటంటే బాగా Crunchyగా, ఈ బాగా కురుకురే అంటే ఎట్లా చెప్పాలి, బాగా మరమరలాడుతూ వస్తాయి అన్నమాట ఇట్లా అయితే అది.
క్రిస్పీగా. మన ఇట్ట అన్నం అని అంటే కరకర ఆడాల్సిందే.
సో ఇదన్నమాట సంగతి. అంతా కలిపి మనం ఎంత పప్పు వేసుకున్నాం అంటే చూసారా ఎన్ని వచ్చినాయి అర కేజీ పిండికి. సో హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఖర్చు ఎంత అయి ఉంటుంది పిండి 30 రూపాయలు అర కేజీ బియ్య పిండి, పప్పు 3 పప్పులు కలిపి ఒక 30 రూపాయలు అయి ఉంటుంది. ఆయిల్ ఒక 150 రూపీస్ వేసుకుంటే మ్యాక్సిమం గ్యాస్ తోటి కూడా కలిపి చూసారా వారానికి స్నాక్ వచ్చేసింది కదా.
మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 100 అన్నా వేసుకో. 150, 200.
సో ట్రై చేసి చెప్పండి. ఇంకా లేట్ చేయకోకుండా బాయ్ చెప్పేస్తా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మనకు నచ్చినట్టుగా జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.